హలో అండి, నమస్తే. కార్తీక మాసంలో వనభోజనాల విశిష్టత. వనము అంటే అనేక వృక్షముల సముదాయము. ముఖ్యంగా రావి, మర్రి, మారేడు, మద్ది, మోదుగ, జమ్మి, ఉసిరి, నేరేడు, మామిడి, వేప, పనస ఇత్యాది వృక్షాలతో, తులసి, అరటి, జామ, కొబ్బరి, నిమ్మ మొక్కలతో, రకరకాల పూల మొక్కలతో కూడి ఉండాలి. దాహము వేస్తే దప్పిక తీర్చడానికి ఒక సెలయేరు ఉండాలి. ఇవి ఉన్న చోట జింకలు, కుందేళ్లు, నెమళ్ళు, చిలుకలు మొదలైన సాధుప్రాణులు తప్పకుండా ఉంటాయి. దానినే వనము అంటారు కానీ అడవిని వనము అనరు. వనము అంటే నివసించడానికి అనువైన ప్రదేశము అన్నమాట. వేటకు క్రూరత్వానికి తావులేనిది వనము. అట్టి వనము దేవతా స్వరూపము. ఎందుకంటే పైన చెప్పిన వృక్షాలు, మొక్కలు దేవతలకు, మహర్షులకు ప్రతిరూపాలు. ప్రశాంతతకు, పవిత్రతకు ఆలవాలమైన తపోభూమి, నిర్భయంగా విహరించడానికి అనువైన ప్రదేశము. అట్టి వనాలను ఏడాదికి ఒక్కసారైనా ప్రత్యేకించి కార్తీక మాసంలో దర్శించండి అని మన పూర్వులు నియమం పెట్టారు. అందుకు ఆధ్యాత్మిక, ఆరోగ్య, ఆనందకరమైన కారణాలు ఎన్నో ఉన్నాయి. అవి ఏంటంటే, కార్తీక మాసం నాటికి వానలు ముగిసి వెన్నెల రాత్రులు ప్రారంభమవుతాయి. చలి అంతగా ముదరని సమశీతోష్ణ వాతావరణంతో మనసుకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించే మాసం ఈ కార్తీక మాసం. ఆధ్యాత్మిక పరంగా శివకేశవులకు ప్రీతికరమైనది. అందుచేత శివకేశవ భక్తులు ఒక చోట చేరి ఐకమత్యంతో ఆనందంగా గడపటానికి అవకాశం కల్పించే మాసం. పైన చెప్పిన వృక్షాలు, మొక్కలు, చెట్లు పచ్చగా చిగిర్చి పరిశుద్ధమైన ఆరోగ్యకరమైన ప్రాణవాయువును ప్రకృతిలో విహరింపజేసే మాసం ఈ కార్తీక మాసం. పుణ్యప్రదమైన ఈ కార్తీక మాసంలో వనవిహారం చేసిరండి అంటే ఎవరూ వెళ్ళరు. ఎందుకంటే ఆకలేస్తే అక్కడ వండి వార్చి పెట్టేవారెవరు? అందుకే వనభోజనాలు ఏర్పాటు చేశారు మన పెద్దలు. వనభోజనం అంటే కేవలం తిని తిరగడమే కాదు, దానికో పద్ధతి, నియమం ఉంది. కాలకృత్యాలు, స్నానాలు పూర్తి చేసుకున్న తరువాత అందరూ బంధుమిత్రులు, పరిచయస్తులు, ఇరుగు పొరుగు కలిసి జాతి, మత, కుల వివక్షత లేకుండా వీలైతే ఒకే వాహనంలో కానీ లేదా రెండు వాహనాల్లో కానీ వారు ఎంచుకున్న వనానికి సూర్యోదయానికి పూర్వమే చేరుకోవాలి.
ముందుగా ఓ వటవృక్షం కింద ఇష్టదేవతా విగ్రహాలను ఉంచి పూలదండలతో చక్కగా అలంకరించాలి. ఆనందం పంచుకోవాలంటే వంటవాళ్లను తీసుకెళ్ళకూడదు. మగవారు పాటలు పాడుతూ కూరలు తరుగుతుంటే, ఆడవారు చీరకొంగు నడుము చుట్టి అందరూ తలో రకం వంట వండుతుంటే ఉన్న ఆనందమే వేరు. పిల్లలంతా కలిసి చేసే అల్లరి, అనుభవంతో తలపండిన పెద్దల చిలోక్తుల చురకలు వేరు. ఇన్ని రకాల ఆనందాల మధ్య ఆచారాలకు నియమాలకు అంత ప్రాధాన్యత లేదు. అన్ని రకాల సాంప్రదాయాలకు సంస్కృతులకు సమాన వేదిక ఇది. సామూహికంగా కలిసి చేసిన శాకాహార వంట పూర్తి అయిన తరువాత ఆ వండిన పదార్థాలను పూజాస్థలానికి చేర్చి అందరూ కలిసి దేవతారాధన చేసి నివేదన సమర్పించి ఆ ప్రసాదాన్ని అందరూ కొసరి కొసరి వడ్డించుకుంటూ తింటుంటే, అబ్బా, సామూహిక సహజీవనంలో ఇంత రుచి ఉందా అని అనిపించక మానదు. అమ్మయ్య, సమిష్టి భోజనాలయ్యాయి. మరి తిన్నది అరగాలి కదా. ఇక ఆటపాటలదే ప్రముఖ స్థానం. అంతరించిపోతున్న ప్రాచీన సాంప్రదాయ ఆటలకు సమాన వేదిక ఈ వనభోజనాలు. ఈ ఆటపాటల్లోనే కొత్త స్నేహాలు, కొత్త పరిచయాలు కలుగుతాయి, కొత్త సంబంధాలు ఏర్పడతాయి. కార్తీకంలో కలిసిన ఈ కొత్త సంబంధం బంధుత్వంగా మారటానికి మాఘ ఫాల్గుణాల ముహూర్తాలు మన కోసం మన ముందే ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.